ఒక గ్రామంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద అతని బరువైన సరుకులు మోసేందుకు ఉపయోగపడేది. వ్యాపారి ఆ గాడిదను చాలా బాగా చూసుకునేవాడు. ఆ గాడిదకు మంచి ఆహారాన్ని పెట్టేవాడు. వ్యాపారి ప్రతిరోజు నది దాటుకుని మరో గ్రామానికి సరుకులు తీసుకెళ్లేవాడు. ఒకరోజు వ్యాపారి గాడిదకు ఉప్పు తగిలిన సంచులను కట్టాడు. గాడిద నది దాటే సమయంలో పొరపాటున జారిపడి నీటిలో పడిపోయింది. నీటిలో ఉండడంతో ఉప్పు కరిగిపోయింది. గాడిదకు బరువు తగ్గిపోయింది. ఈ సంఘటన గమనించిన గాడిద చాలా ఆనందించింది. తరువాతి రోజు కూడా వ్యాపారి మళ్లీ గాడిదకు ఉప్పు సంచులు కట్టాడు. గాడిద తిరిగి నీటిలో పడిపోయింది. మళ్లీ ఉప్పు కరిగిపోయింది. ఇది గమనించిన వ్యాపారి గాడిద బద్ధకస్తుగా మారుతుందని అర్థం చేసుకున్నాడు. మూడో రోజు వ్యాపారి ఉప్పు బదులుగా పత్తి సంచులు కట్టాడు. గాడిద ఎప్పటిలాగే నీటిలో పడిపోయింది. కానీ ఈసారి నీరు పత్తిని శోషించడంతో బరువు పెరిగిపోయింది. గాడిద నది దాటి ముందుకు వెళ్ళడానికి చాలా కష్టం అయ్యింది. ఈ అనుభవంతో గాడిద అర్థం చేసుకుంది, పనిని తప్పించుకునేందుకు ఎంచుకున్న మార్గం ఎప్పుడూ మంచిది కాదని. Moral of the story: కష్టాలను తప్పించుకోవడానికి చేసే దారులు ఎప్పుడు మేలుకు దారితీయవు. సరైన మార్గాన్ని ఎంచుకోవడం ముఖ్యం. మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ కథలను షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.